సార్ నమస్తే.
నమస్తే నమస్తే.
దండిగా ఉన్నట్లునే.
ఓ నమస్తే, రండి కూర్చోండి. కూర్చోండి అయ్యా. ఏమి?
ఏం లేదు.
ఏం లేదంటే వద్దులే కడితే.
ఉండండి సార్, ఉంది.
ఉందా?
ఏం లేదు, ఏం లేదు.
ఎందుకు వచ్చినారు మరి?
ఒక పిల్ల కావాలి సార్.
ఒక పిల్ల కావాలనా? దేనికి?
అంతే కదా?
అంతే అంతే.
దేనికి?
ఏమన్నా పెళ్లి చేసుకోవడానికి.
అబ్బా, సరే సరే సరే.
బాగుండాల, బాగా తెల్లగా బుర్రగా లావుగా, హైటు గీటు కోటు, ఎదురు కోటు కూడా ఉండకూడదు, కరెక్ట్ కోటు ఉండాల.
అవులే, కరెక్ట్ ఫోటో ఉండాలా?
కోట బాగుండాలా అని అర్థం.
అదేలే ఫోటో బాగుండాలా?
ఈ వరకట్నం అంటే ఇంకా అమ్మాయిని చూసి మన ఫోటోలు గీటోలు ఏమైనా చూపిస్తే సెల్లో గిల్లో చూపిస్తే మేము ఓకే కదా.
చూపిస్తా.
ఎస్.
మరి నా వ్యవహారం
నీ వ్యవహారం తర్వాత, మా వ్యవహారం అయిపోయినాక నీ వ్యవహారం.
తర్వాత
అటు ఎట్టది? నాకు ఫీజు ఇవ్వాలా ఫస్ట్.
యాదవ్ టీ ఇంకా ఎంతో టీ ఇచ్చుకుంటే దండికి వచ్చినాము. ఏం పెద్దదే ఏమన్నా కొత్తది కదప్పా. ఉందంటే నీకు ఇచ్చిన నాకు ఇచ్చిన ఒకటే కదా.
ఏ అట్లా వద్దు, ప్రాసెస్ ఫీజు అని అంటారు.
ఏమి
ఓం భద్ర స్వాహ, ఓం వెంకటేశ్వరాయ నమః, శంభో శంకర హర హర మహాదేవ్.
వేసే కదా ప్లేటు చూపియప్పా, బాగుండాలి చూడు. బా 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 బా. ఇంకా రాలేదులే, అటు చూస్తున్నావు. ఉండు, నిదానం పడు. బాగా చూపియప్పా, మంచి వాళ్ళు ఉండాలి మనకి.
ఏ సరే సరే చూపిస్తా,
సంసారం బాగా చేసేవాళ్ళు కావాలా.
కావాలా
వంటలు, సంసారము, పని, ఇంట్లో అన్నీ చూసుకునే వాళ్ళు కావాలి మనకి.
కావాలా కావాలా.
ఊరికే గదరు బెదిరి ఉంటే కష్టం. పాప పాప పాప, ఎవరు పోయా మనిషి. సరిపోతుందంటావా? బాగుందా? ఉందండిలే, ఖాయం చేయి ఇంకా.
అంతేనా?
చాలు, ఎక్కువ చూడుకులు ఆశాభంగం.
అవు సరే, మళ్ళీ మీ వివరాలు చెప్పండి.
మా వివరాలు ఏముంది, ఇక్కడే ఉంటాము, ఇక్కడే తింటాము, ఇక్కడే పనుకుంటాము.
మరి ఇల్లు వాకిలి?
అదే పైలో ఉన్నాక ఈ ఊరే అని అర్థం.
ఓ
అదే
యా ఊరు తెలుసు కదా నా గురించి.
ఓ
ఏం మళ్ళీ ఏమన్నా ఇచ్చేది ఉంటుందా?
అంతే. ఇష్టం కదా ఎప్పుడు
వాళ్ళకి ఏమన్నా పెట్టేది ఉంటుందా? మేము
ఏం పెట్టేదేం లేదు, మీ ఆస్తులు వగైరా
పెట్టుకుంటే సంసారం ఎట్లా చేస్తావప్పా?
చేస్తాం చేస్తాంలే కానీ పెట్టలే.
పెట్టలే కదా. ఏమన్నా కొంచెము అత్తలమో తొలమో వాళ్ళకి మేము పెట్టేది.
మనకి మనకి
ఏం లేదు, అమ్మాయి వాళ్ళు ఆస్తులు అంతస్తులు అన్ని బాగుండవి కాబట్టి.
ఏజ్ ఎంత ఉంటుంది అమ్మాయికి?
అమ్మాయికి వచ్చేసి 29.
కొంచెం పెంచకూడదా?
నువ్వు బాగానే ఉండవు కదా, ఇంకేం నీకు ఇంకా?
ఏంపా నన్ను అనుకున్నాడా మనిషి? ఏం తిక్క మనిషి ఉన్నట్టున్నాడు. కాదప్పా, ఎవరు అనుకుంటే పెళ్లి కొడుకు?
ఇంకా ఎవరు, నువ్వే కదా.
నేను కాదప్పా, నాకేందుకు అవసరమా ఈ మనిషికి? ఏమి?
అయ్యో.
ఏమి?
ఏమి?
నీళ్ళు, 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 నీళ్ళు ఇస్తామమ్మా. పడప, పడప, పడప. దా, దా, దా. నీ మా మనిషి నీకు నువ్వు అడిగినట్లే. ఏమి? ఏమి?
పెళ్లి కొడుకు అంటే ఈయననా?
ఆ, మళ్ళీ.
అయ్యో.
ఏ బాగాలేడా?
ఈయన తాతకి, మనవరాళ్ళకి తాతలాగా ఉన్నాడు కానీ.
ఆ? ఇప్పుడు అట్లా అనుకుంటూ పోతుంటే చిన్నపిల్లలు కూడా మీసాలు తెల్లగైతున్నాయప్పా.
ఎంత ఉంటుంది వయసు నాకు?
ఎంత? జస్ట్ 35.
35?
అంతే. ఏమంటే కష్టం, మట్టి పని, చేను పని, ఆ దున్నడం ఈ దున్నడం, ఎక్కడ పడితే అక్కడ దున్ని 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 ఇట్లా అయినాడు.
మరి మీ మీసాలు తెల్లగా అయిపోయినవి, తల పండిపోయింది.
అవు, ఇప్పుడు 10వ క్లాస్ పిల్లలు కూడా మీసాలు తెల్లగైతున్నారు, రంగులు వేసుకుంటున్నారు. ఏం పెద్ద విషయమా? చూడు, కొంచెం కనకరించు, సరిపోతా అమ్మా.
ఖర్చు ఎక్కువ చూడు.
ఎంత అవుతుందప్పా?
ఏం లేదు, మినిమం 1 లక్ష రూపాయలు.
1,00,000 రూపాయలు అంటే ఇచ్చేస్తామా? ఏమంటారు? లక్ష ఇస్తాంటలే.
ఎందుకంటే ఆ పిల్లలు వాళ్ళను, ఆడపిల్లల వాళ్ళని నేను ఒప్పియాలా. మరి అన్ని చేసే లోపల నాకు ఖర్చు ఎక్కువ కాబట్టి 1,00,000 రూపాయలు ఇవ్వండి. తర్వాత నువ్వు వచ్చేసి ఆ మీసాలకు రంగు కొట్టుకో, ఆ కళ్ళద్దాలు తీసేయి.
తీపిచ్చేస్తాంలే, తీపిస్తాం.
ఆ? ఆ కళ్ళద్దాలు తీసేసి బాగా కోటు, షూట్ కోటు అన్ని వేయించి.
లే మామూలు కాట పెడతాం. కాదు, నీకు అంత డౌట్ ఉంది కదా, ఫోటో ఇది పెట్టుకుని చూడు. ఇప్పుడు చూడు, తగ్గిపోయి చూడు, 25 ఏళ్ళకి వచ్చా ఎట్లుంది?
వామ్మో. ఏ, అవు.
పెద్ద విషయం కాదు. మనం సృష్టించుకోవాలి బాడీని.
పోనీ ఈయన ఏమంటారు, చేస్తాడు కదా.
ఏంది
అదే బా కాపురం చేస్తాడు కదా అంటే.
ఏం బా ఏదో చేస్తాడా అంటున్నాడు. అతను చేయకపోతే ఏమి పాపం, మేము లేమా చేసే వాళ్ళము?
అర్థం కాదు, అర్థం కాదు. అదే కదా.
ఏమి కాపురం అబ్బా, అదే మరి.
కాపురం కాపురం.
ఏం అతను పెళ్లి కావాలా నాకి నాది నాదంటే కాదప్ప, చూసుకునేకి.
అంతే. తర్వాత అట్లనా? ఆ, ఆ, చూసుకుని ఏమైతాడా నీకు?
పెద్ద మనిషి కదా, ఫ్రెండులే, పింఛన్ ఫ్రెండ్, క్లాస్మేట్.
ఫ్రెండా? ఓహో, క్లాస్మేటా?
ఏం పా పొడుచుకునే కళ్ళు కాదు, మాకేం లేదు, ఆయన అక్క ఏం లేదు, వంట చేయాలా, బట్టలు ఉతకాలా, కొంచెం రాత్రిపూట మసాజ్ చేయాలా, అంతే.
ఆ, కళ్ళు. ఆ, ఆ, ఇంకా ఉతకల్లా. అంతే. దేనికి మసాజు?
భజనకి ఇంకా భజన, ఇంకా మసాజ్ లేకపోతే భజన లేకపోతే కష్టం.
ఆహా, భజనకు మసాజా? అవు.
ఇంకా భజన నేను చేయాల్సి వస్తుంది.
అవు.
నువ్వు ఒకవేళ నీకు ఫ్రీ ఉంటే నువ్వు చేసేకి రా భజన.
ఏ జింక చిక్కు జింక చిక్కు జింక్.
అనుకుంటా ఏంపా, అంతే కదా. మళ్ళీ ఎట్లా మళ్ళీ చెప్పు మళ్ళీ.
ఇంకా ఏం లేదు, మీరు 1,00,000 రూపాయలు ఇచ్చినారనుకో నేను స్టార్ట్ చేస్తాగా.
లక్ష అంటపా,
ఎక్కడ ఉండేవాళ్ళబ్బా?
ఏం ఊరికి వస్తుంది నీకు? ఏం ఎక్కడ కావాలప్పా అంటావు.
నేనంతా వెతకలయ్యా మీకోసము, అందులో నీ వయసును దాపెట్టలా.
చూద్దాం చూద్దాం.
దాపెట్టల్లా కాదు.
మరి ఏదో చేసుకొని రాండి.
పెయింట్ గిన్నె కొట్టుకొని వస్తాంలే. బాగా సఫారీ గిఫారీ వేసుకొని టైగి కట్టుకొని టోపీ గీపీ పెట్టుకొని వస్తాము.
ఆ,
నువ్వు అద్దాలు నావి అట్లే పెట్టుకుంటావా? ఇంకా చూపించినాం, అయిపోయి ఆడ వరకే.
ఆరు వరకే.
కాదప్ప మళ్ళీ కానీ మళ్ళీ
ఆ. నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను.
ఎప్పుడు ముహూర్తం పెట్టుకుందాము?
ముహూర్తం కాదు, ఫస్ట్ పెళ్లి చూపులు చూడాలా, తర్వాత వాళ్ళు ఒప్పుకోవాలా, తర్వాత
కాదు చూడప్పా, ఇప్పుడు చూసేంత ఓపిక లేదు, డైరెక్ట్ అటాకే.
డైరెక్ట్ పెళ్ళా, డైరెక్ట్ శోభనమే.
మళ్ళీ భజననే.
అదే కరెక్ట్. అవు సర్లే, మరి ఇంకో పని చేయండి.
అంతే.
ఎప్పుడు ఏ రోజు రావాలో చెప్పేసి ఆ రోజు వచ్చేస్తాము, చేసేస్తాం
కొంచెం ఉండు. ఇది ఫిబ్రవరి 18వ తేదీ పెళ్ళిళ్ళు స్టార్ట్ అవుతున్నవి. ఆ రోజు నుండి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి నీ పేరేం పేరు?
ముహూర్తంతో.
సుబ్బయ్య.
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 బాగా
ఆమె సుబ్బలక్ష్మి.
సుబ్బలక్ష్మి.
సుబ్బయ్య సుబ్బలక్ష్మి సూపర్ ఉంది.
రెండు రాసులు బాగా మైత్రి రాసులు అంటారు.
కాదు నువ్వే శాస్త్రం చెప్తావా? అన్ని పంచాయతీ లేదు కదా
మొత్తం నేనే చెప్తుంటా.
ఏది
శాస్త్రం ఏంటంటే నువ్వేమనుకుంటుంది?
ఇబ్బందిలే సార్, బాగా బాగా చెప్పినారు.
సరే, ఈ నెల 18వ తేదీ మంచి ముహూర్తము, ఉదయము 8:30 మంచి లగ్నంలో పెళ్లి చేస్తాను. బాపనైతే నేను మాట్లాడతలే, సరేనా? నా నా
సరే సరేలే, కానీ ఆ అమ్మతో ఒకసారి ఏమన్నా మాట్లాడిస్తావా పెళ్లి కొడుక్కి?
సరే, నంబర్ తీసుకో.
వద్దు, డైరెక్ట్ అటాకే. నంబర్ తీసుకొని ఆ మనిషి ఫోన్లోనే సంసారం చేస్తే కష్టమప్పా. ఏం లేదప్పా, ఒకసారి ఆ అమ్మది ఏమన్నా డ్యాన్స్ గేమ్స్ ఏమన్నా చేసింటది కదా, అది చూపి పెళ్లి కొడుక్కి.
ఆ, ఆ, ఇప్పుడే చూపిస్తాను ఉండు.
ఏం నీకు ఓకే కదా?
ఆ,
మళ్ళీ నువ్వు పొరపాటు చేసి ఇప్పుడే చూడు బాగా.
లేదు లేదు.
ఆ అమ్మ వీడియోలు కూడా చేసిందంట, రీలు గీలు డ్యాన్సులు అన్నీ చేసిందంట ఆయమ్మ.
అవునా? ఓహో.
బాగుంటుంది అమ్మ, నేత పట్టగా నేతది పాప.
అవు.
బాగా చూసుకో నువ్వు.
చిన్న వయసు.
నువ్వు మళ్ళీ నువ్వు బాగా చూసుకో, కొట్టేవో మందాగి.
లేదు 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 లేదు.
చూడు ఆయమ్మని చూడు. పని చేయనా పని చేయనా అన్నో, నేను పోయానా
ఏమి కొట్టు, నీళ్ళు కొట్టు, కొట్టు, ఏయ్ నీళ్ళు కొట్టు, కొట్టు.
అన్నా? పోయినాడన్నా వారిని మనిషిగా
ఓ నువ్వు ఊక ఫోటో చూపిస్తామంటువి కదా.
ఏమో ఆ మనిషికి చూపిస్తే బాగుంటుంది కదా అని ప్లాన్ చేసి పోయినాడు.
అయ్యో, నా షాప్లో పోయి పోయి
ఏమోలే, ఇంక అన్నీ నువ్వే చూసుకొని పోయేస్తా.
ఏ తీసుకోపో,
ఏమి యాడ తీసుకుపోతావు మనిషి?
దుబ్బకోము.
దొక్కపోయి కూడా చీరలు లేవు ఈడ. కాదు పని చేయి, ఇట్లే ఇలా ఊరికి నిలబెట్టుకో రోజు.
అమ్మలేదు, అమ్మలేదు.
నేను పోయేస్తానన్నా, ఎందుకు వచ్చింది నాకు కంప?
దేవుడా,
నువ్వేమంటావు? ఎవరైనా వస్తే ఏమంటావు?
ఏమంటా పోయినాడని చెప్తాము.
సరేలే నేను పోయేస్తాను, నువ్వేమన్నా చెప్పుకోపో, పోయేస్తాను.
ఆ, ఆ, పా పా పా. అయ్యో, ఈ పనికి మాలాడు, ఈ ముసలిని తీసుకొచ్చి ఈడే పెళ్లి కొడుకు అని చెప్పి ఆ పనికి మాలాడు అనవసరంగా ఇప్పుడు ఈడనే గోడ అత్తక ఊక ఫోటో చూసే లోపలనే ఈడే సంసారం చేస్తాడు అని.
రేయ్, 2 లక్షలు కానీ ఆ అమ్మాయిని ఓకే చేయి.
ఆ, అన్నానా?
ఎస్.